శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సర సింహరాశి ఫలితాలు. మఘా నక్షత్ర నాలుగు పాదములు, పుబ్బా నక్షత్ర నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్ర ఒకటవ పాదము కలిపితే సింహరాశి. ఇక ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయము రెండు, వ్యయము పద్నాలుగు, రాజయోగము రెండు, అవమానము రెండు. క్రోధినామ సంవత్సరము సింహరాశి వారికి గురువు పదవ స్థానమునందు సంచరించుట, శని ఏడవ స్థానమునందు సంచరించుట, రాహువు ఎనిమిదవ స్థానమునందు సంచరించుట మరియు కేతువు రెండవ స్థానమునందు సంచరించుట చేత సింహరాశి వారికి ఈ సంవత్సరంలో ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధన కుటుంబ కారకుడైనటువంటి గురువు పదవ రాశిలో, రాహువు అష్టమమునందు ఉన్నందువలన సంవత్సరము ప్రారంభం నుండి కూడా పోరాట నరకమైన జీవితాన్ని గడుపుతారు. శారీరకంగా మానసికంగా కృంగదీయును. శరీరంలో ఆరోగ్య బాధలు, నేత్ర పీడలు, మందత్వము, నిరుత్సాహం కలుగును. అవమానకరమైనటువంటి పనులు, అపనిందలు, రావలసిన సొమ్ముకు ఆటంకము, ఎంత మంచిగా ఉందామనుకున్నా ఏదో ఒక లోపము, అనేక ఊహించని సంఘటనలు జరుగును. ప్రారంభంలో కష్టనష్టాలు కనిపించినప్పటికీ కూడా చివరకు ఆదాయము, రాజ్యపూజ్యత కొంతమేర కలిగించును. బంధుమిత్రాదుల యొక్క సహాయ సహకారాలు సిద్ధించును. మీ యొక్క తెలివితేటల వలన కొన్ని గడ్డు సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంటుంది. కలత్ర సంతాన పీడలు, ధన వ్యయము, ప్రయాణాదులలో ధన నష్టము, చోర భయము, ప్రతి విషయంలో కూడా ఆందోళన, భయాలు కలుగును. నేత్ర, కంఠ, హృదయ బాధలు తప్పవు. ఏ చిన్న పని తలపెట్టినా ఆడవారి సలహా తీసుకునుట చాలా మంచిది. వారి ప్రమేయంతో మీ జీవితం అనేది ముందుకు సాగుతుంది. బంధుమిత్ర వర్గం వారితో సమయస్ఫూర్తితో మెలగవలసిన అవసరం ఉంది. ఊహించని అద్భుత సంఘటనలు జరుగుతాయి. కొన్ని విషయాలలో కొద్దిలో తప్పించుకుంటారు. ఈ సంవత్సరము ఉద్యోగులకు అనుకూలంగా ఉండదు. రాహువు శనుల ప్రభావం వలన అసంతృప్తి, మాటలలో నిలకడ ఉండదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వములో పనిచేయు వారికి సుదూర ప్రాంతములకు బదిలీలు, అధికారుల వలన ఇబ్బందులు, నిరుద్యోగులకు ఆశాజనకంగా ఉండదు. కానీ ఏదో ఒక చిన్న ఉద్యోగమైనా లభించే అవకాశం ఉంటుంది. గృహ నిర్మాణాలు చేపడతారు. నూతన వాహన ప్రాప్తి. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరము గడ్డు కాలముగా ఉంటుంది. రాహువు బలము లేని కారణంగా వీరిపై నిందారోపణలు వచ్చే అవకాశం ఉంది. ప్రజలలో కూడా గుర్తింపు అనేది ఉండదు. అధిష్టాన వర్గంలోనూ కూడా పేరు ఉండదు. ఏ పదవి వచ్చే అవకాశము లేదు. ఉన్న పదవులను కోల్పోయే ప్రమాదం ఉంది. ఎన్నికలలో పోటీ చేసిన ఓటమి పాలయ్యే అధిక ధనం అనేది ఖర్చు అవుతుంది. స్థిరాస్తులను కూడా పోగొట్టుకునే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన వారే దగా చేయుదురు. వ్యాపారులకు ఈ సంవత్సరము మిశ్రమంగా ఉంటుంది. ఆశించినటువంటి లాభాలు రాకపోయినా నష్టములు మాత్రము రావు. సిమెంటు, ఇసుక, ఇనుము మొదలగు గృహ సంబంధ వ్యాపారులకు రాణింపు అనేది ఉంటుంది. బంగారము, వెండి వ్యాపారులకు నష్టాలు. సరుకులు నిల్వ చేసే వారికి పర్వాలేదనిపించును. ప్రభుత్వ, ప్రైవేటు కాంట్రాక్టుదారులకు సరైన సమయంలో బిల్లులు రాక నష్టాలు. నూతన కాంట్రాక్టులు లభించవు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారికి బాగుంటుంది. గృహ నిర్మాణ రంగంలో ఉన్నవారికి కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంటుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉండును. చదువుపై శ్రద్ధ ఉంటుంది. చెడు స్నేహములు, ఇతర వ్యాపకముల వలన పరీక్షలలో మార్కులు స్వల్పంగా తగ్గును. ఉత్తీర్ణులు అవుతారు. ఎంట్రన్స్ పరీక్షలు వ్రాసేవారు మంచి ర్యాంకులు పొందినప్పటికీ కూడా కోరుకున్న చోట్ల సీట్లను పొందలేకుండా ఉంటారు. వ్యవసాయదారులకు ఈ సంవత్సరము మొదటి పంట కంటే రెండవ పంట ఫలించును. కొత్త రుణములు చేయవలసి వచ్చును. కౌలుదారులకు మాత్రము ఇబ్బందులు కనిపిస్తున్నాయి. పంట వేయకపోవటం మంచిది. పౌల్ట్రీల వారికి కూడా నష్టములు కనిపిస్తున్నాయి. స్త్రీలకు ఈ సంవత్సరము అంతగా అనుకూలత ఉండదు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మాట మాట పట్టింపులు, విరోధాలు, ఏమి మాట్లాడినా కూడా విరోధమా అన్నట్లుంటుంది. కొన్ని ముఖ్య సమస్యలు ఎదుర్కొంటారు. విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. దొంగల వలన భయము. ఉద్యోగాలు చేసేవారికి దూర ప్రాంతాలకు బదిలీలు. ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరము ప్రథమార్థంలో అవకాశం లేదు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు గ్రహ సంచారము మిశ్రమంగా ఉన్నందువలన అన్ని వర్గాల వారికి కూడా ఇబ్బందులు తప్పవు. మీ యొక్క శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, ధైర్య సాహసాల ఫలితము ఉండదు. ప్రతి చిన్న విషయము ఆలోచించి మసలుకోవలను. ఈ సంవత్సరము ఈ సింహరాశి వారు చేయవలసినటువంటి శాంతులు మంగళ శనివార నియమాలు పాటించి ఆ రోజులలో శివాలయంలో అభిషేకము చేయించుకోండి. శ్రీశైల క్షేత్ర సందర్శన, పంచాక్షరి మంత్ర జపము చేసినట్లయితే మంచిది.